ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. చూడండి, మా మరి చదువుకునే వాళ్ళకి బాగా ఎగ్జామ్స్ ఉంటాయి కదా. అంతే జాబ్ చేసే వాళ్ళకు కూడా ఇంకా పై స్థాయిలో వెళ్ళడానికి ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఏదైనా జాబు అనేది మనకు రావాలంటే ముందు ఎగ్జామ్స్ పెడతారు. ఓరల్గా టెస్ట్ ఉంటుంది, ప్రాక్టికల్గా కూడా టెస్ట్ ఉంటుంది. కాబట్టి ఆ పరీక్షలో పాస్ అయినప్పుడే వారు ఇంకొక పై తరగతికి వెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ పరీక్షలో అనేక రకమైన ఎగ్జామ్స్ ఉంటాయి, అనేక రకాలైనటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి. అట్లాగే ఆ మనల్ని వారు పరీక్షించినప్పుడు ఆ సబ్జెక్ట్లో మనం నిపుణత కలిగి మంచిగా మనము చదివినప్పుడు, జ్ఞానవంతులైనప్పుడు, ఆన్సర్ ఇచ్చినప్పుడు, జవాబు చెప్పినప్పుడు మరి పై తరగతికి మనల్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు కదా. అలాగే ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. ఆ అడిగినటువంటి క్వశ్చన్స్కి మనం చక్కని ప్రత్యుత్తరం ఇచ్చినప్పుడు, ఆన్సర్ ఇచ్చినప్పుడు మనకు జాబ్ వస్తుంది. అలాగే సైంటిస్టులు మనం చూసినట్లయితే కొన్ని రకాల మందులు, వ్యాక్సిన్లు మరి పరిశోధన చేస్తారు. కొత్తగా జంతువుల మీద కొత్తగా తయారు చేసిన మందుల్ని ఆ వ్యాధులకు పరిశోధన చేస్తారు. మంచి ఫలితాలు వచ్చినప్పుడు అప్పుడు మనుషుల్లో తక్కువ మోతాదులో ఆ మందులు టెస్ట్ చేస్తారు. పరిశోధన చేసిన తర్వాతనే మనుషులకు అప్పుడు వ్యాధుల మీద ఆ మందులను ప్రయోగిస్తారు. అలాగే పరిశోధన అనేది జరుగుతుంది. ప్రతిదానికి ఒక పరీక్ష అనేది ఉంది. ఆ పరీక్షలో సక్సెస్ అయితేనే జాబ్ అనేది ఉంది. ప్రతి దానికి ఒక పరీక్ష అనేది ఉంది. కాబట్టి దేవుడు కూడా మరి ఒక మనలను పరీక్షిస్తున్నాడు, పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు అనే విషయాన్ని మనము బాగా గమనించాలి. ఊరుకోండి బ్రదరు, దేవుడేం పరీక్షిస్తాడు అనుకుంటారా? లేదండి, లోకపరమైన మనుషుల కంటే దేవుడే ఎక్కువగా మనలను పరీక్షిస్తాడు. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు పరీక్షింపబడతారు. శోధనల్లో పరీక్షింపబడతారు, కష్టాల్లో పరీక్షింపబడతారు, కరువులో కూడా పరీక్షింపబడతారు, నిందల్లో కూడా పరీక్షింపబడతారు. వీళ్ళు ఉంటారా, ఉండలేరా, నిలబడతారా, నిలబడలేరా, తట్టుకుంటారా, తట్టుకోలేరా అని మనం పరీక్షింపబడతాం. దేవుడు కూడా చూస్తాడు, నా పిల్లలు, నా భక్తులు నా కొరకు నిలబడతారా. మరి ఆ పరీక్షలో అనేక మంది మరి గెలిచినట్లుగా, విజయం సాధించినట్లుగా, సక్సెస్ అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలులు మరి ఎన్నున్నా లేకపోయినా చివరి వరకు మరణం వచ్చినా చనిపోయారు, మరణించారు, కానీ దేవుని సేవను విడిచిపెట్టలేదు. అనగా దేవుని పరిశోధనలో, దేవుని పరీక్షలో దేవుడు వారిని చూశాడు, వారు సక్సెస్ అయ్యారు, విజయం సాధించారు. ఇప్పుడు ఒక వ్యక్తి ప్రపంచంలో మరి ఆత్మ సంబంధమైన పరీక్షలో విజయం సాధించినటువంటి ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వ్యక్తి. ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఇప్పుడున్న క్రైస్తవ ప్రపంచానికి మూల పురుషుడైనటువంటి అబ్రహాము నుండి మనం ఒక విషయాన్ని నేర్చుకుందాం. అతనిని దేవుడు ఏ రీతిగా పరీక్షించారో ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. రెండవ వచనం, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పాను. ప్రియ సహోదరులారా, ఒక విషయం మీరు ఆలోచించండి. అబ్రహామును దేవుడు పరిశోధించాడు. ఎప్పుడు పరిశోధించాడు? ఆశీర్వాదమును అనుగ్రహించిన తర్వాత, వాగ్దానము నెరవేర్చిన తర్వాత పరీక్షించాడు. దేవుడు పరిశోధించాడు. దేవుడు మనకేదైనా ఇచ్చిన తర్వాత మనము దేవుని మాట వింటామో వినమో దేవుడు ఖచ్చితంగా పరీక్షిస్తాడండి. దేవుడు మనకి ఇల్లు ఇచ్చిన తర్వాత, దేవుడు మనకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత, దేవుడు మనకు సంతానం ఇచ్చిన తర్వాత, దేవుడు మనలను ఆశీర్వదించిన తర్వాత మనము ఒక పరీక్షకు, ఒక పరిశోధనకు గురవుతాం. మనకి ఎగ్జామ్ పెట్టేవారు ఎవరంటే ఖచ్చితంగా దేవుడే. ఏంటి ఆ టెస్ట్ అంటే, మనం దేవుని మాట వింటామో వినమో అనేది దేవుడు ఖచ్చితంగా పరీక్షిస్తాడు. ఈరోజు దేవుడు నీకేమీ లేదో నువ్వు ప్రార్థనలో నువ్వు అడిగినప్పుడు, అది నువ్వు పొందుకున్నప్పుడు, దేవుడు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా నువ్వు పరిశోధించబడతావు. దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు, అబ్జర్వ్ చేస్తాడు, ఇస్తాడు. అడిగింది ఇవ్వడంట్లేదు, అన్నీ ఇస్తాడు, ఇల్లు, వాహనాలు అన్నీ. కానీ అన్నీ ఇచ్చిన తర్వాత, రక్షణ ఇచ్చిన తర్వాత, సేవ ఇచ్చిన తర్వాత, మందిరం ఇచ్చిన తర్వాత, మరి సమస్త భూములు ఐశ్వర్యం ఇవ్వడంట్లేదు, అన్నీ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత నిన్ను పరీక్షిస్తాడు. నువ్వు దేవుని మాట వింటావా వినవా? దేవునికి ప్రార్థన చేస్తావా చేయవా? తగ్గించుకొని ఉంటావా ఉండవా? దేవుని పట్ల భయం ఉందా లేదా అని నువ్వు పరీక్షకు గురవుతావు. అబ్రహామును కూడా దేవుడు ఇచ్చిన తర్వాతే, ఆశీర్వదించిన తర్వాతే పరీక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ పరీక్షలో అబ్రహాము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విజయము సాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి పొందుకున్న ఆశీర్వాదము, కుమారుడు ఆశీర్వాదంగా ఉన్నాడు. ఇంకొక విషయం ఏమిటంటే, దేవుని పరీక్ష పరిశోధన అనేది ముందు ఉంది. తన ముందు ఉన్న పరీక్షలో, తన ముందు ఉన్న దేవుని పరిశోధనలో తాను దేవుడు చెప్పినట్లుగా ముందుకు వెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వెళ్ళి ఆ కుమారుని తీసుకొని మూడు దినాలు ప్రయ ప్రయాణము చేసి ఆ పర్వతమునకు వెళ్ళి, ఏ పర్వతము ఆ పర్వతము మరి చూడండి, మోరియా పర్వతమునకు వెళ్ళి కుమారుని తీసుకున్నట్లుగా మనం చూస్తూ వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ అబ్రహామే కాదండి, తన కుమారుడు కూడా ఆ పరీక్షలో దేవునికి లోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఆ కుమారుడు మోరియా పర్వతమునకు తండ్రితో పాటు వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ కట్టెల మీద పరుండబెట్టినప్పుడు తండ్రి కుమారుడు లోబడి తండ్రికి ఎదిరించక బలి అవ్వడానికి కూడా కుమారుడు సిద్ధపడినట్లుగా మరి ఆ బాలుడు మనం చూస్తూ ఉన్నాం. ఆ పరీక్షలో అబ్రహాము కుమారుడు మరి నెగ్గారు. బైబిల్లో రాస్తుంటది, వారు దేవునికి భయపడువారు భయపడుతున్నారా లేదా అనేటటువంటి విషయాన్ని దేవుడు మరి అబ్రహామును పరీక్షించాడంట. మరి అబ్రహాము నాకు భయపడుతున్నాడా లేదా, నేను చెప్పిన మాట వింటున్నాడా లేదా, నాకు లోబడుతున్నాడా లేదా, మరి నీవు దేవునికి భయపడువాడు వాడవు అని దేవుడు నిర్ధారించుకున్నాడంటండి. కుమారుడు ఇచ్చిన తర్వాత, మనకు ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిన తర్వాత దేవుడు అన్నీ ఇచ్చినా ఇతను నాకు భయపడే ఉంటాడు, లోబడి ఉంటాడు, నమ్మకంగా ఉంటాడు అని దేవుడు తర్వాత నిర్ధారించుకుంటాడు. తర్వాత మన పట్ల కూడా ఆ నిర్ధారించుకున్న తర్వాత అసలైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, అసలైనటువంటి భూ సంబంధమైన ఆశీర్వాదం అది స్థిరపడుతుంది. వాగ్దానం ఇంకా స్థిరపడుతుంది ఆ పరీక్షకు మరి గురి అయిన తర్వాత. ఆ తర్వాత అబ్రహాము నువ్వు దేవుడు అంటున్నాడు, నీవు భయపడువాడవు, నీవు దేవునికి భయపడువాడవు. ఖచ్చితంగా నీకెన్నిచ్చినా నువ్వు మారవు, నీ బుద్ధి మారదు, నీ స్వభావం మారదు, నీ భక్తి మారే భక్తి కాదు. కాబట్టి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. ఇదిగో ఆ పక్కన పొట్టేలుంది, కుమారుడు కాకుండా పొట్టేలును బలిగా అర్పించు. ఇక్కడ లోతైన విషయం ఏంటంటే, ఎందుకు అలా దేవుడు జరిగించాడంటే పరిశోధించడమే కాదు, అందులో ఒక సత్యం ఉంది. అబ్రహాంకు అర్థమవ్వాలి, ఏదో ఒక రోజు నా సంతానంలో ఒకరు పుట్టి బలి అవ్వాల్సిన అవసరత ఉంది. మనకందరికీ అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే, అబ్రహాం వంశావళిలో ఎవరో ఒకరు పుట్టి సర్వలోకము నిమిత్తము బలి అవ్వాలి అనే విషయం మనకు అర్థమవ్వాలి. అది బలి అవ్వవలసింది దేవుడు. కాబట్టి అది అర్థమవ్వడానికి కూడా దేవుడు ఈ పరిశోధనను, పరీక్షను అనుమతించాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు దేవుడి విషయాలు మనకు అర్థమవ్వడానికి కొన్ని అనుభవాలు అనేటటువంటివి నేర్పిస్తూ ఉంటాడు నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ సంతానంలో యేసు ప్రభు వచ్చారు, జన్మించారు, బలి అయ్యారు, తిరిగి లేచారు. అంటే అబ్రహాము కుమారునికి మారుగా ఆ పొట్టేలు పొట్టేలు కూడా తప్పిపోయింది. ఆ స్థానంలోనికి యేసు ప్రభు వచ్చారు, సర్వలోక బలి జరిగింది. కాబట్టి మరి మనం ఎటువంటి భక్తి చేయాలి, మనం ఎంత నమ్మకంగా ఉండాలి, మనం పరీక్షింపబడ్డప్పుడు మన జీవితంలో అన్నీ ఇచ్చిన తర్వాత దేవుడు పరిశోధించినప్పుడు, భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు, మనల్ని పరిశోధించినప్పుడు మనం ఫెయిల్ అయ్యామనుకోండి, నిలబడలేం.
వీరు నమ్మదగిన వారు కాదని దేవుడు నిర్ధారించుకుంటాడు. అబ్రహాము ప్రూఫ్ చేసుకున్నాడు, నువ్వు నమ్మదగిన వాడు, నీవు దేవునికి భయపడువాడు. ఆశీర్వదింపబడిన స్థితిలో గర్వము లేక వినయము విధేయతతో ఉన్నటువంటి వ్యక్తి, సామాన్యముగా మరి అంత భక్తితో ఉన్నటువంటి వ్యక్తి మరి దేవుని పరీక్షలో పరిశోధనలో సక్సెస్ అయ్యాడు. దేవుడు మనల్ని కూడా పరీక్షిస్తున్నాడు, మనలను కూడా పరిశోధిస్తున్నాడు, మన అంతరంగాన్ని మన స్వభావాన్ని చూస్తున్నాడు. ఆశీర్వదింపబడిన స్థితిలో ఎలా ఉన్నాం, ఏమీ లేని స్థితిలో ఎలా ఉన్నాం, సమృద్ధిలో ఎలా ఉన్నాం, ఈ మూడు స్థితుల్లో దేవుని మాట ఎలా వింటున్నాం అనేది ఖచ్చితంగా దేవుడు మనలను చూస్తూ ఉన్నాడు. అన్నీ ఇస్తున్నాడని కాదు, అన్నీ చూస్తూ ఉన్నాడు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. దాన్ని బట్టే మన ముందు భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అనేది ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉందాం, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉందాం. దేవుడి వాక్యము దీవించును గాక. Praise lord.